Hi friends, welcome to Karthik atoz vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే ఈరోజు పోషమ్మ పెట్టుకుంటున్నాం మేకతోటి. ఇప్పుడైతే నేనైతే అన్ని రెడీ చేస్తున్నాను. దానికి కంకణం కట్టాను, కుండకు పసుపు కుంకుమ రాసి ఇక్కడ పెట్టాను. మా అత్తమ్మ అయితే ఇక్కడ అన్ని రెడీ చేస్తుంది. గంపల ఉల్లిగడ్డలు, జొండ్లు అన్ని దేవుడి దగ్గరకు పట్టుకోవడానికి రెడీ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే దిష్టి కుంభం రెడీ చేసాం. ఇదైతే ఇక్కడ దిష్టి తీసి ఇక్కడే పెట్టేస్తాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మా చుట్టాలందరూ అయితే వచ్చారు ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా దేవుడి రూము. బిన్ను, ఇప్పుడు మనం ఏం చేసుకుంటాను? ఎక్కడికి పోతాను? ఏం కొత్త అన్నం రా?
చిక్క చిక్క మేక కోత.
చిక్క కొత్త అన్నమా? పోదామా ఇప్పుడు? అండ్ ఫ్రెండ్స్, ఇదే మా మేక అయితే.
ఇక్కడైతే దిష్టి గుమ్మం రెడీ చేసి పెట్టారు. కూరడు కుండ కూడా రెడీ చేసి పెట్టారు. ఇవి బోనాలు అన్నీ రెడీ అయ్యాయి. ఇప్పుడు పోచమ్మ కాడికి వెళ్ళాలి. బోనాలు ఎత్తుకొని నేను మా ఆవిడ ఇద్దరం ఎత్తుకుంటున్నాము. ఇక్కడ మా తమ్ముడు ఎత్తుకునేది కావడి అంటారు. ఒక దాంట్లో కళ్ళు, ఒక దాంట్లో బెల్లం శాకం పోస్తారు. రోడ్డు మీద కాళ్ళు కాలుతున్నాయని మా కార్తిక్ అయితే బండి మీద వెళ్ళిపోయాడు వీడియో తీయమంటే. మొత్తం మీద పోచమ్మ దేవుడి దగ్గరికి వచ్చేసాము. అన్నీ రెడీ చేస్తున్నారు.
ఇక్కడైతే సాకలైన మేకను జడ తీయడానికి అన్ని రెడీ చేస్తున్నాడు. మేకకు కళ్ళు, బెల్లం శాకం అన్ని పోస్తున్నాడు. మేక అయితే పారిపోవడానికి ప్రయత్నం చేస్తుంది, అందుకనే కాళ్ళకు తాడు కట్టి పట్టుకున్నాము. మొత్తం మీద మేక అయితే జడ తెచ్చింది. ఇప్పుడు కోడి కొరుకు ముట్టాలి.